Hi friends, welcome back to my channel. ఇక్కడ మేము మా నేహాకి కోనేపించడానికి సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గరికి వచ్చామన్నమాట. అయితే వేయించుకోవడానికి కోసం ఏమైనా తినేటి కొనిపిస్తే వేయించుకుంటుందని చెప్పేసి వాళ్ళ నాన్న జ్యూస్ కొనిచ్చాడు. కానీ అసలు కోన్ వేయించుకోలేదు. ఏడ్చి ఏడ్చి మేము ఫైనల్గా రిలయన్స్ షాప్ దగ్గరికి వచ్చేసామన్నమాట. మా నేహ వేయించుకుంటుందేమో అని చెప్పి నేను వేయించుకున్నా కూడా అసలు ఆమె అసలు వేయించుకోలేదన్నమాట. ఇంకా ఏడుస్తూనే ఉంటే మేము రిటర్న్ వచ్చేసాము. అయితే ఆమెకైతే అసలు వేయించలేదు మేము కోను. ఇంకా రిలయన్స్ దగ్గరికి వచ్చేసి చాక్లెట్స్ అవన్నీ రేపటికి కావాలని చెప్పేసి షాపింగ్ కోసం రిలయన్స్ దగ్గరికి వచ్చేసాము. ఎంత ఎంత బతిమిలాడామంటే అసలు కోన్ వేయించుకోవడానికి అసలు ఎంత బతిమిలాడినా అసలు కోన్ అసలు లాస్ట్కి అయితే అసలు వేయించుకోలేదు. నేను ఊరికే నేను వేయించుకొని <laughs> మనీ వేస్ట్ అయింది, కానీ ఆమె అయితే వేయించుకోలేదు అసలు. ఇట్లా వేస్తుంది మా నేహ. తర్వాత రోజు ఈ డ్రెస్ వేయడం కోసం ఎన్ని తిప్పలో అసలు వేసుకోవాలంటే వేసుకోవాలంటుంది. బర్త్డే అయినా పాత డ్రెస్ వేసుకుంటా అని చెప్పింది. ఫోటో దిగమని చెప్పి అడుగుతుంటే ఫోటో అసలు దిగదంట, మూతి ముడుచుకొని తలదించుకున్నది. ఇక్కడ అసలు అట్లా వేస్తుంది అనమాట. అది కూడా ఎట్లా పిచ్చి పిచ్చిగా వేసుకున్నది. ఇంకా పిచ్చి తొందరగా టెంపుల్కి వెళ్ళడం కోసం వేసుకొని వేయించి ఇంకా టెంపుల్కి వచ్చేసాం మేము. ఆ టెంపుల్లో కూడా చెప్పులు ఇప్పకుండా లోపలికి అట్లా ఆ నోట్లో ఏళ్ళు మాత్రం అస్సలు తీయదు, ఇంకెప్పుడు వేసుకొనే ఉంటుంది. ఇంకా ఆ నోట్లో ఏళ్ళు మాత్రము. ఏదో ఫైనల్గా అలా అలా రెడీ చేసాను అనమాట. ఆమె అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు. సెకండ్ బర్త్డే అప్పుడు మాత్రం మంచిగా రెడీ చేసిన. జుట్టు అవి ఎంత ఉంటే ఇప్పుడు జుట్టు కూడా లేదు కదా, అమ్మాయిలకు జుట్టు ఉంటేనే చాలా బాగుంటుంది కాబట్టి గుండు చేయించాం కాబట్టి జుట్టు కూడా తక్కువే ఉంది. టెంపుల్కి వచ్చేసి లోపలికి టెంపుల్కి వచ్చాము కానీ కనీసం దేవుడికి దండం పెట్టు అంటే కూడా అసలు దిగట్లేదు అనమాట. నోట్లో ఏళ్ళు పెట్టుకునే ఉంటుంది ఎంతసేపటికి. అదిగో నోట్లో ఏళ్ళు తీయమంటే అసలు నోట్లో వేళ్ళే తీయట్లే.
గురి దండం పెట్టు దేవుడికి,
ఇక్కడ దేవుడి ఈ టెంపుల్ పక్కనే ఒక పార్క్ ఉందన్నమాట. పార్క్ పోదామంటుంది కానీ టెంపుల్లోకి సైలెంట్గా ఉంది.
దండం పెట్టురా. ఇక్కడ చూడు,
టెంపుల్లోకి పోదామంటే అట్లా వేస్తుంది మా నేహ.
పెట్టినావా?
చిన్నపిల్లలు అందరూ ఇంతే ఉంటారు, మా నేహ ఒకతే అట్లా ఉంటుందో అర్థం కాదు.
ఏడుగు నోట్లో పెట్టుకున్నావు కుదిరే దండం పెట్టి. ఒక్క నిమిషం కూడా. గంట కొట్టు దేవుడి, గంట కొట్టు మా చిన్ని, అదే గంట కొట్టు.
మళ్ళా
తల్లి ఓడి చూడే,
మళ్ళా
దండం పెట్టుకో. ఈ దేవుడికి దండం పెట్టుకున్నానా? నోట్లో ఏళ్ళు తీసిరా ఒరే, ఇప్పుడన్నా నోట్లో ఏళ్ళు తీరా కొడకా. అట్లా అయితే ఎట్టనా?
దండం పెట్టుకురా. అక్క దండం పెట్టుకుంటున్నావా?
తీసుకో, హారం తీసుకుంటావా దేవుడి కాడ? చిన్ని తీసుకున్నాను, తీసుకో తల్లి కదా నాన్న, తీసుకో హారం తీసుకో.
టేబుల్.
ఏ చిట్టి ఇంత ప్రసాదం.
తీసుకుంటాను.
తీసుకో నాన్న, ప్రసాదం తీసుకో.
గుడికి వెళ్ళేసి మేము డైరెక్ట్గా ఇంకా చిట్టి వాళ్ళ స్కూల్కి వెళ్ళామన్నమాట. చాక్లెట్స్ అవన్నీ వాళ్ళ క్లాస్మేట్స్ కల్లా అట్లా అందరికి పంచేద్దామని. క్లాస్మేట్స్ కాదులే, స్ట్రెంత్ కూడా తక్కువే, 120 140 మెంబర్స్ ఉంటారు. అట్లా అందరికీ చాక్లెట్స్ ఇచ్చేసి వెళ్దామని చెప్పేసి స్కూల్ దగ్గరికి వచ్చేసాము మా నేహాన్ని తీసుకొని. అయితే వాళ్ళేమో కొంతసేపు వెయిట్ చేయమని చెప్పారనమాట. చిట్టి వాళ్ళ స్కూల్లో ఏంటంటే వాళ్ళ ఎవరి బర్త్డే అయినా కానీ చెప్పేసి ఫొటోస్ తీసి వీడియో లాగా అట్లా తీసేసి యూట్యూబ్లో పెడతారనమాట. వాళ్ళ స్కూల్లో యూట్యూబ్ ఛానల్ ఉంది, సో అవన్నీ పెడతారనమాట. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళు కొంతసేపు వెయిట్ చేయమని చెప్తుంటే మేము కొంతసేపు అక్కడ కూర్చొని మా నేహ ఫ్రెండ్ వైషు వచ్చిందనమాట. వైషు వస్తే వైషు ఏమో పట్టుకొని చేపట్టుకోవడానికి ఆడుకోవడానికి క్లాస్లోకి వెళ్ళడానికి అని చెప్పేసి ట్రై చేస్తుంది. కానీ మా చిట్టి అసలు వెళ్ళట్లేదనమాట. స్కూల్కి రాలేదు కదా, ఎక్కడ స్కూల్లో కూర్చోబెడతారు అనుకుంటుందో మరి ఏమనుకుంటుందో, ఎవరి దగ్గరికి వెళ్ళట్లే అసలు. పిల్లలందరూ ఏమో చూస్తున్నారు. ఏంటంటే చిట్టి వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే ప్రోగ్రామ్ ఉంది. యాన్యువల్ డే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అందరికీ ప్రాక్టీస్ చేపిస్తున్నారు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కిట్ అవన్నీ నేర్పిస్తూ ఉంటే పిల్లలందరూ బయట బయట తిరుగుతూ ఉన్నారనమాట. మా చిట్టి ఏమో పోవట్లా, ఏందో చెప్తుంది వాళ్ళ డాడీకి. వయసు పిలుస్తున్నా పోవట్లే. కొంతసేపు అయిన తర్వాత మా నేహ సెట్ అయిపోయింది అనమాట పిల్లలందరిలో. ఇగో ఇదే డ్యాన్స్ ప్రోగ్రామ్ నేర్పిస్తున్నారు అనమాట. డ్యాన్స్ మాస్టర్ని పిలిపించి ఇక్కడ క్లాస్ వైజ్గా అట్లా నేర్పిస్తున్నారు. పోయిన దగ్గర నుంచి వయసు పిలుస్తున్నా పోలేదు. ఇప్పుడు మాత్రం సెట్ అయిపోయి మంచిగా మాట్లాడుకుంటూ నేను ఆ డ్రెస్ వేసుకున్నాను, నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నావు అని చెప్పేసి, నాది హ్యాపీ బర్త్డే అని చెప్పేసి ఇప్పుడు చెప్పుకుంటున్నాను. పిల్లలందరూ కలిసి నీకు అది లేదు నాకు ఇది ఉంది అని అట్లా చెప్పుకుంటారు కదా, ఇప్పుడు చెప్తుంది అనమాట మన నేహ. ఇప్పుడు ఫస్ట్ అంతా మాట్లాడలేదు, ఇప్పుడు బాగా మాట్లాడుతూ ఉంది. వైషు పిల్లలంతే కదా, నువ్వు కొత్త డ్రెస్ వేసుకుంటే నాకు లేదు, నేను వేసుకుంటే నీకు లేదు అన్నట్టు చెప్పుకుంటారు కదా. ఇక్కడ చిట్టి క్లాస్లోకి తీసుకెళ్ళామన్నమాట. వాళ్ళ క్లాస్లో అందరినీ మంచిగా కూర్చోబెట్టేసి టేబుల్ అరేంజ్ చేసేసి కూర్చోబెట్టారనమాట. మా నేహాకి క్లాస్లో టీచర్స్ అందరికీ చాక్లెట్స్ ఇప్పించేసి అట్లా అని చెప్పేసి వాళ్ళ బోర్డు మీద చిన్న ఒక మంచి ఫోటో పంపిస్తే వాళ్ళకి ఫోటో కాపీ తీసేసి బోర్డు మీద అంటించేసి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అరేంజ్ చేశారనమాట మొత్తము. మా నేహ ఇది పోయిన సంవత్సరం బర్త్డే అనమాట మా నేహది ఆ ఫోటో. సో అట్లా అరేంజ్ చేశారు. మా నేహ ఏమో అక్కడ చూడు ఎట్లా ఎంత ఏందో అంతా పోయినట్టు ఎట్లా కూర్చొని చెప్పింది. అసలు మేము ఉంటేనే అట్లా చేస్తుంది మా నేహ, మేము లేకుంటే మాత్రం మంచిగా చాలా బాగా కూర్చుండదు క్లాస్లో అసలు.
Thank you చెప్పు, thank you.
చిట్టి నువ్వు పెట్టు, మా వైషుకి పెట్టు.
ఛార్జింగ్ ఛార్జింగ్ అయిపోయింది.
వారి బర్త్డేకి అంత ఏం ప్లాన్ చేయలేదన్నమాట. సింపుల్గా వాళ్ళ డాడీ అట్లా డెకరేట్ చేశాడనమాట బర్త్డే కోసం. మిగతా వాళ్ళకి సరిగా చేయలేదని చెప్పేసి వాళ్ళ కొలీగ్స్ కూడా మళ్ళీ కొన్ని బెలూన్స్ అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ కొంచెం ఆ టేబుల్ దగ్గర అవన్నీ అట్లా అంటించేశారనమాట, మంచిగా కనిపిస్తుంది.
ఇద్దరు ఇద్దరు కట్
Happy birthday Chitti, happy birthday Vaishu.
డాడీకి మమ్మీకి ఎట్టు నేనా? డాడీకి మమ్మీకి ఎట్టు పెట్టు, చాక్లెట్ పెట్టు.
హ్యాపీ బర్త్డే చిట్టి. హ్యాపీ బర్త్డే నీకు కూడా.
ఇలా చూడండి వర్ధన్, వర్ధన్, అరే చిట్టి ఇటు చూడండి అన్న చిట్టి.
అయ్యో వీళ్ళు చాక్లెట్ తినేవారు.
చాక్లెట్ అందరు పెడతారు నాన్న నీకు.
పాషింగ్ రా నాన్న, పక్కకు రా. ఇంక రమ్మని చెప్పు, పక్కకు రమ్మని చెప్పు.
బాగా దగ్గుతుంది.
ఇటు చూడండి, ఇక అది తీసేయండి.
ఇది పెడతా, ఇది అక్షంతలు వేస్తామా?
అక్క ఇటు చూడండి.
ఒరే చాక్లెట్ తీస్తుంది మోస్ట్.
ఇటు ఇక్కడ చూడు.
ఏమో బెల్ల.
ఇదేనా ఫోటో?
నన్ను.
హ్యాపీ birthday చెప్పు మరి. హ్యాపీ birthday చెప్పు మరి, చెప్పవా? వద్దా నీకు విష్ చేద్దా?
చిట్టి
చూడు.
ఇటు చూడండి. ఇద్దరు.
ఆమెదే. ఇంకా టైం ఉంది.
యూనివర్సల్ హాలిడే అది.
యూనివర్సల్.
Happy birthday.
Wow, చిట్టి నీ ఎంత ఉంది చిట్టి.
నీకు ఎప్పుడు చాక్లెట్ మీద నా దగ్గర.
అమ్మ దగ్గర, అమ్మ కదా, అమ్మ దగ్గర.
నేను గిఫ్ట్ తెచ్చాను.
నీ ఇష్టం చిట్టి.
పట్టుకో.
రామ.
చిట్టి పట్టుకో.
చిట్టి.
పట్టుకో.
Happy అబ్బో అబ్బో అబ్బో, హ్యాపీ అంట. Wow, very good, very good.
ఇంతమంది పడతారు.
నువ్వు ఆయన కట్టుకు, ఆయన కట్టుకు.
ఇక్కడ మా నేహ బర్త్డేకి భోజనాలన్నీ అరేంజ్ చేసామన్నమాట. మా ఇంట్లో సరిపోదని చెప్పేసి పైన పెంట్ హౌస్ లాగా ఉంటే అక్కడికి వచ్చి ఇక్కడ అన్ని భోజనాలు పలావ్ లాగా కొంచెం చికెన్ అవన్నీ చేసేసి పైన పెట్టేసామన్నమాట తినడానికి అందరి కోసము. భోజనాలన్నీ మంచిగా అయ్యాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది.
చోటిస్తావా మరి?
ఓపెన్ చేయి. ఏమొచ్చినాయి చిట్టికి గిఫ్ట్లు? ఏమొచ్చినాయి చిట్టి గిఫ్ట్లు? చూసినావా? బాగుందా? ఇప్పుడు ఏం చేస్తాడు గిఫ్ట్? ఈ గిఫ్ట్ ఎవరు ఇచ్చినమా? ఇదేమో స్టడీ టేబుల్ వచ్చింది. క్యాండిల్ నానా? Wow super.
పెద్ద విషయం వాళ్ళు వచ్చారు. నా teddy bear.
అయ్యో ఎవడు పోయాలే?